Hi friends, welcome to Radha Manohari vlogs. ఈరోజు మీకు మన హైదరాబాద్లోనే ఉన్న ఒక శక్తివంతమైన ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని చూపించబోతున్నాను. ఈ దేవాలయం మొత్తం కూడా అనేకమైన దేవతామూర్తులతో కొలువే ఉంటుంది. ఈ దేవాలయంలోకి ప్రవేశించిన వెంటనే మనకి ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి కనిపిస్తాయి. నూట యాభై సంవత్సరాల క్రితం స్వయంభూగా ఆంజనేయ స్వామి మరియు గణపతి దేవుడు ఒకే శిలపై స్వయంభూగా వెలవటం జరిగింది. ఆంజనేయ స్వామివారు ఇక్కడ సంచరిస్తాడని, ఇక్కడికొచ్చి స్వామివారిని ఏ కోరిక కోరుకున్నా సరే తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఒక మరాఠీ ఫ్యామిలీ ఈ దేవాలయాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ దేవాలయంలో ఎక్కడ చూసినా భాగవత కథలు, రామాయణ కథలు, శివపార్వతులు దర్శనమివ్వటం జరుగుతుంది. మీరిప్పుడు చూస్తుందే నూట యాభై సంవత్సరాల క్రితం స్వయంభూగా హనుమ మరియు గణపతి వెలిసిన మూర్తిని. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ నెరవేరని ఏ కోరికున్నా సరే, కోరిక ధర్మబద్ధమైంది అయితే ఈ దేవాలయానికి వచ్చి ఇక్కడున్న ఆంజనేయ స్వామి వారికి సేవ చేసుకుంటే తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరు తీరుతుందంట. ఈ దేవాలయాన్ని ఎక్కువగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు దర్శించుకుంటూ ఉంటారు. పెళ్లి కాని వాళ్ళు, సంతాన సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు మరియు కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు ఇక్కడికొచ్చి ఈ స్వామివారిని నలభై ఒక్క రోజుల పాటు దీక్ష చేసినా, నలభై ఒక్క రోజుల పాటు స్వామివారికి ప్రదక్షిణలు చేసినా సరే ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ దేవాలయం వచ్చేసి గచ్చిబౌలిలో ఉంటుంది. ఈ దేవాలయాన్ని హనుమాన్ ధామ్ అంటే ఇంటర్నేషనల్ హనుమాన్ ధామ్ ఆశ్రమం అనే పేరు మీద ఉంటుంది. ఈ దేవాలయం మొత్తం కూడా మరాఠీ స్టైల్లో కనిపిస్తుంది. ఈ దేవాలయంలో ఒక గోశాల కూడా ఉంది. కాలసర్పదోషాలు, నాగదోషాలు ఉన్నా సరే ఈ ఆంజనేయ స్వామివారికి సేవ చేసుకుంటే తప్పనిసరిగా ఆ దోషాల నుంచి బయటపడటం జరుగుతుందని ఈ దేవాలయ అధికారులు చెప్పడం జరిగింది. చాలా శక్తివంతమైన హనుమాన్ దేవాలయం ఇది. ఆంజనేయ స్వామివారు ఇక్కడ స్వయంభూగా తిరుగుతాడు అనే ఒక నానుడి కూడా ప్రజల్లో ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా మంచి జరిగిందంట. మీరందరూ కూడా వెళ్ళి ఈ స్వామివారిని ఒక్కసారి దర్శనం చేసుకోండి. చాలా శక్తివంతమైన ఆంజనేయ స్వామివారి దేవాలయం ఇది. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.